Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం మొదటి రాజుల గ్రంథము 9వ అధ్యాయము 3వ వచనం, నీవు చేసిన ప్రార్థన నేను అంగీకరించితిని. సో ఉదయకాలం దేవుడు మనల్ని ప్రేమించి ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీవు చేసిన ప్రార్థన నేను అంగీకరించితిని. సో ఉదయకాలము సొలొమోనుతో దేవుడు సెలవిచ్చినటువంటి మాటలు అన్నమాట. సో నీవు చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను అంటే నా దృష్టియు నా మనస్సును ఎల్లప్పుడూ అక్కడ ఉండునని దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చింది. ఎప్పుడు దేవుని యొక్క దృష్టి, దేవుని యొక్క మనస్సు సో మనం చేసేటువంటి ప్రార్థనల పైన ఉండాలి అని అంటే, సో దేవుని యొక్క వాక్యంలో సెలవిచ్చిన ప్రకారము నీవును యథార్థ హృదయుడివై నీతిని బట్టి నడుచుకొని నేను నీకు సెలవిచ్చినదంతటి ప్రకారం చేసి నా కట్టడలను విధులను అనుసరించిన యెడల. అంటే తన తండ్రి అయినటువంటి దావీదు ఏ విధంగా అయితే దేవుని బట్టి నడుచుకుంటూ వచ్చాడో, సో ఆ ప్రకారం నీవు ఉన్నట్లయితే ఖచ్చితంగా నేను నా దృష్టియు నా మనస్సును ఎల్లప్పుడూ అక్కడ, అంటే ఈ మందిరాన్ని నేను పరిశుద్ధపరిచి ఉన్నాను. సో నా మనస్సు ఎల్లప్పుడూ కూడా అక్కడ ఉండును. నువ్వు చేసినటువంటి ప్రార్థనా విన్నపంలో నేను అంగీకరించానని ఉదయకాలం దేవుడు సొలొమోనుతో మాట్లాడిన రీతిగా మనతో కూడా ఆయన మాట్లాడుతున్నాడు. ఉదయకాలం మనం అనేక పరిస్థితులను బట్టి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండవచ్చు. దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, నీవు చేసిన ప్రార్థన నేను అంగీకరించితిని. కీర్తనలు 25వ వచనం మనం చదివినట్లయితే, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచును గాక. ఎప్పుడైతే మన ప్రార్థనలు దేవుడు అంగీకరించాలి, మన ప్రార్థనలు సఫలపరచాలి అని అంటే దేవుడు సెలవిచ్చిన ప్రకారం దాన్ని చేయటానికి మనము సిద్ధంగా ఉండాలి. సో మన పితరులు అలా చేస్తూ వచ్చారు. సో దేవుని ద్వారా జవాబును పొందుతూ వచ్చారు. దేవుడు వాళ్ళ యొక్క ప్రార్థనలు అంగీకరిస్తూ వచ్చారు. సో అన్ని విధాల దేవుని ద్వారా వాళ్ళు సహాయాన్ని పొందుతూ వచ్చారు. యెషయా గ్రంథం 30వ అధ్యాయం 19వ వచనం చదివితే, సియోనులో యెరూషలేములోనే ఒక జనం కాపురముండును. జనమా, నీవికనేమాత్రం కన్నీళ్లు విడవవు. ఆయన నీ మొర్ర విని నిశ్చయంగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. చూసారా, మన దేవుడు మనల్ని కరుణించే దేవుడు, మన మొర వినేటువంటి దేవుడు, మన మాట వినగానే ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడు. అలాంటి సజీవుడైన దేవుణ్ణి, మాట్లాడే దేవుణ్ణి, ప్రార్థన ఆలకించే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఉదయకాలం ఇలాంటి సజీవుడైన దేవుణ్ణి కలిగి ఉన్నప్పటికీ అనేక సార్లు మనకున్న పరిస్థితులను బట్టి మనం బాధపడుతూ ఉంటాం, కృంగిపోతూ ఉంటాం, అధైర్యపడుతూ ఉంటాం. ఇదేంటి పరిస్థితి అని. కొన్నిసార్లు మనుషుల నిందలై ఉండొచ్చు, కొన్నిసార్లు అవమానకరమైన పరిస్థితులు గుండా మనం వెళ్తూ ఉండొచ్చు, కొన్నిసార్లు చెప్పుకోలేని సమస్యలు గుండా మనం వెళ్తూ ఉండొచ్చు, కొన్నిసార్లు కుటుంబంలోనే ఆ పరిస్థితులను మనం ఫేస్ చేస్తూ ఉండవచ్చు. కానీ ఇలాంటి కుటుంబంలో ఈ పరిస్థితి ఏంటి నా జీవితంలో నువ్వు ఉదయకాలం కృంగిపోయి దేవుని యొక్క సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తున్నావేమో, దేవుని జ్ఞాపకం చేస్తున్నాడు, నీవు చేసిన ప్రార్థన నేను అంగీకరించాను, నీ ప్రార్థన నేను సఫలపరిచాను, నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చానని దేవుడు ఉదయకాలం జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియమైనటువంటి వారులారా, ఉదయకాలం సో నువ్వు ఎలాంటి సమస్యలు గుండా నువ్వు వెళ్తున్నప్పటికీ దేవుడు నీతో ఉన్నాడన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. సో మనం కలిగి ఉన్న దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు, మన ప్రార్థన వినే దేవుడిని నేను సేవిస్తున్నాను అన్న విషయం మనం ఎరిగినట్లయితే దేవుడు అన్ని విషయాల్లో కూడా మనకి సహాయం చేసేటువంటి వారుగా ఉంటారు. ఉదయకాలం నువ్వు ఎలాంటి పరిస్థితుల గుండా వెళ్తున్నప్పటికీ ఆయన నీతో ఉండి నీ ప్రక్కనే ఉండి నిన్ను బలపరిచే దేవుడు. అంతేకాదు, నువ్వు చేసిన ప్రతి మనవి, ప్రతి ప్రార్థన ఆయన అంగీకరించే దేవుడు. ఉదయకాలం సొలొమోనుతో ఉత్తరమిచ్చినటువంటి దేవుడు ఉదయకాలం మనతో కూడా మాట్లాడుతున్నాడు. నీవు చేసిన ప్రార్థన నేను అంగీకరించితిని. ఉదయకాలం నువ్వు ఎలాంటి సమస్యల కొరకు దేవుని సన్నిధిలో నువ్వు వెళ్ళి ప్రార్థించినా నీ సమస్యలన్నిటికీ ఒకటే పరిష్కారం, దేవుడు వాటిని పరిష్కరించే దేవుడు. సో అన్ని విషయాల్లో నీకు సహాయం చేసేటువంటి దేవుడు. ఒకవేళ ఆర్థిక ఇబ్బందులతో నువ్వు బాధపడుతూ ప్రార్థన చేస్తున్నావేమో, ఒకవేళ నీ కుటుంబంలో ఉన్న సమస్యలను బట్టి నువ్వు ప్రార్థన చేస్తున్నావేమో, కుటుంబంలో నెమ్మది లేని పరిస్థితిని నువ్వు అనుభవిస్తూ ప్రార్థన చేస్తున్నావేమో, నీ దేవుడు, మన దేవుడు మనకి సమాధానాన్ని, నెమ్మదిని, ఆ సమస్తాన్ని మనకి అనుగ్రహించే దేవుడు, సమస్తాన్ని బాగు చేసేటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఉదయకాలం మన ప్రార్థనలన్నీ కూడా ఆయన అంగీకరిస్తాడు, సఫలపరుస్తానన్నాడు. అంతేకాదు, మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చునని ఉదయకాలం జ్ఞాపకం చేస్తున్నాడు. సో నువ్వు ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్ళినా నాతో ఉన్నాడు, నాలో ఉన్నాడు నా దేవుడు, నా ప్రార్థన వింటున్నాడు అనే విషయాన్ని నువ్వు గుర్తించుకున్నట్లయితే దేవుడు అన్ని విషయాల్లో దేవుడు నీకు సహాయం చేస్తాడు. అదే విశ్వాసంతో దేవుని యొక్క వాగ్దాన ఫలాలు మన జీవితంలో మనం అనుభవించినట్లుగా ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్యా, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నీవు చేసిన ప్రార్థన నేను అంగీకరించితినని సెలవిచ్చారు. ఉదయకాలం ప్రభా నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారు వెళ్తున్న పరిస్థితులన్నింటినీ కూడా మీరు చూస్తున్న దేవుడు ప్రభా, ప్రతి పరిస్థితిలో కూడా మీరు సహాయం చేసి అన్ని విధాలా మీరు కృపను చూపిస్తూ రావాల్సిందిగా కోరుకుంటూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.